సార్, ఎలా ఉంది 4.5 ఏళ్లలో జగన్ పరిపాలన?
జగన్ పరిపాలన అంటే గుడ్ అని చెప్పలేము, బ్యాడ్ అని చెప్పలేము.
ఎందుకని?
మరి సంక్షేమ పథకాలు మరి ప్రజలకు 100కి 70% అందే కానీ 30% అందలేదు, అది వాస్తవమే. కానీ అన్ని వర్గాల వారికి మేలు చేయాలా, సహాయం చేయాలా, లబ్ధి పొందాలనే ఉద్దేశంతో ప్రభుత్వ పథకాలు ప్రవేశపెట్టారు. కానీ మరి 30% వర్గాలకు మాత్రం అవి అందలేదని చెప్పొచ్చు. మరి వాలంటీర్లు వాళ్ళ యొక్క బాధ్యత చక్కగా చేశారు. వాస్తవంగా ఈ కరోనా టైంలో వాలంటీర్లు వాళ్ళు చేసిన సర్వీసు అది నిజంగా చాలా గొప్ప సేవ. అది కరోనా కాలంలో ప్రభుత్వ పరంగా మరి వాళ్ళు చాలా చక్కగా ఎవరెవరికి ఏమేమి కావాలో ఆ సరుకులు సహాయాలు అందించడం ప్రభుత్వ పరంగా వాళ్ళు బాగా హెల్ప్ చేశారు. మరి రాజకీయంగా పరిస్థితి గమనించినప్పుడు మరి ప్రతిపక్షానికి సంబంధించి వాళ్ళ మీద కేసులు వివిధ అని చెప్పి సహజంగా జరుగుతూనే ఉన్నాయి. అవి అది టీడీపీ హయాంలో వీళ్ళ మీద వీళ్ళు వాళ్ళ మీద చేయడం జరుగుతుంది వాస్తవంగా. ఏది ఏమైనప్పటికీ ఈ 5 ఏళ్లలో లేక 4 సంవత్సరాల ఈ 9 నెలల కాలంలో దాదాపు 5 ఏళ్ళు అయిపోయింది కదా. మరి ప్రజల్లో మాత్రం మిశ్రమ స్పందన ఎక్కువ భాగం మరి పాజిటివ్గానే ఉంది, కానీ కొంతమందిలో మిశ్రమ స్పందన ఉంది. కానీ ఈ 3 పార్టీలకు సంబంధించి ఏదైతే ఇప్పుడు మరలా అలయన్స్ అని చెప్పి ఏర్పాటు చేయబడ్డదో దానిలో మరి 3 కలిస్తే ఐక్యంగా వాళ్ళు కలిసి ప్రభుత్వం ఏర్పాటులో కానీ ప్రభుత్వ పథకాలు కానీ సరిగ్గా చేయగలరా లేదా, ముగ్గురికి ఐక్యత సరిగ్గా సరిపోతుందా లేదా, పవన్ కళ్యాణ్ సరైన స్టాండ్ పర్సన్ కాదు కాబట్టి ఆయన విషయంలో మరి ప్రజలు నమ్మడం లేదు. ఆ సమయానికి ప్యాకేజీ ఇస్తారని వచ్చి ఏదైనా మాట్లాడి వెళ్ళిపోతున్నారు తప్ప, ఏదో రైతులు ఆత్మహత్య చేసుకుంటే వాళ్ళకి కొంత ప్యాకేజీ ఇచ్చేది వాస్తవమే, అది సామాజిక సేవే, సొంత డబ్బులు ఇచ్చారు, అది వేరే మంచిదేను. అంత మాత్రం చేత ప్రభుత్వం విషయంలో భాగస్వామి కావాలి, మరి ఆయన పార్టీ గెలుస్తుందంటే మాత్రం చాలా కష్టం. 21 సీట్లలో 5-6 వస్తాయని మేము అనుకుంటున్నాం.
అదేవిధంగా ఫైనల్గా ap next cm ఎవరైతే బాగుంటుంది?
నెక్స్ట్ ఏపీ సీఎంకి జగన్ అయితేనే మంచిదని మా యొక్క అభిప్రాయం.